తులసి ఖుషి పాపం తలుచుకొని ఖుషి ఎలా ఉందో ఏంటో అని బాధపడుతూ ఉంటుంది అప్పుడే సుపర్ణిక భార్గవ్ ఇద్దరు గదిలో నిద్రపోతూ ఉంటే ఖుషి సైలెంట్గా వెళ్ళి అక్కడ టేబుల్పై ఉన్న సుపర్ణిక ఫోన్ తీసుకొని వెంటనే తులసికి ఫోన్ చేస్తుంది ఏంటి సుపర్ణిక మేడం ఈ టైంలో కాల్ చేస్తున్నారు అని తులసి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే ఇక ఖుషి ఏడుస్తూ అమ్మ నాకు ఇక్కడ చాలా కష్టంగా ఉందమ్మా నువ్వు నన్ను తీసుకువెళ్ళిపోవమ్మా ఇక్కడ భార్గవ వాళ్ళ వాళ్ళమ్మ పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని నన్ను తిడుతున్నారు ఆకలేస్తుందంటే కొడుతున్నారు సరిగ్గా తిండి కూడా పెట్టట్లేదు ప్లీజ్ అమ్మ అక్కడ అమ్మమ్మ తాతయ్య అందరూ ఉంటారు నాకు మీతో పాటే ఉండాలని ఉంది నన్ను తీసుకువెళ్తావా అమ్మ అని ఖుషి ఏడుస్తూ అడగటంతో తీసుకువస్తానమ్మా తప్పకుండా తీసుకువస్తాను అని తులసి అంటుంది సరేనమ్మా నువ్వు నన్ను త్వరగా తీసుకువెళ్ళమ్మా అని ఖుషి ఫోన్ పెట్టేస్తుంది ఇక ఖుషి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరగగానే అక్కడ సుపర్ణిక భార్గవ్ భార్గవ్ అమ్మ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు ఎవరికే ఫోన్ చేశావు అని ఫోన్ తీసుకొని చూసి తులసికి ఫోన్ చేసావా అని సంగతి చెప్తా ఇంకెప్పుడు కూడా తులసి అన్న పేరు వినపడకుండా నేను చేస్తాను కదా అని భార్గవ్ వాళ్ళమ్మ ఖుషిని లాక్కు వెళ్తూ ఉంటుంది తర్వాత తులసి ఇక బ్యాగ్ పట్టుకొని ఖుషి కోసం బయలుదేరుతూ ఉంటే ఎక్కడికమ్మా వెళ్తున్నావు ఇప్పుడు నువ్వు ఖుషీని తీసుకువచ్చావనుకో పోలీసులు మళ్ళీ అరెస్ట్ చేస్తారు ఇప్పటికే బసవరాజు గారు మమ్మల్ని విడిపించారు రేపు వాళ్ళకి థ్యాంక్స్ చెప్దా వెళ్దాం వెళ్దామనుకుంటున్నాము కొంతమంది అంతేనమ్మా కోర్టులో ఉన్నా కూడా పిల్లల్ని సరిగ్గా చూసుకోరు ఇప్పుడు నువ్వు మళ్ళీ ఆ ఖుషీని తీసుకొచ్చావనుకో మళ్ళీ మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి కదా ఆ పిల్ల రాత ఎలా ఉందో అలాగే జరుగుతుంది వద్దమ్మా తులసి వెళ్ళొద్దు అని లక్ష్మీ శ్రీనివాస్ చెప్తారు అయితే ఖుషీని ఒక్కసారి చూడాలని ఉంది నాకు శ్రీకాంత్ గారు యాభై లక్షల డైమండ్ నెక్లెస్ ఇచ్చారు కదా అది తీసుకు వెళ్ళి వాళ్ళకి ఇవ్వటానికి వెళ్తాను అలాగైనా ఖుషీని చూడొచ్చు కదా అని తులసి అండంతో లక్ష్మీ శ్రీనివాస్ మౌనంగా ఉంటారు తర్వాత తెల్లవారగానే ఇక వీళ్ళ ముగ్గురు కూడా సిద్ధు వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉంటారు అప్పుడే సిద్ధుకి పెళ్లిళ్ళ పేరయ్య ఫోటోలు చూపిస్తూ ఉంటే నాకు నచ్చిన అమ్మాయిని పెళ్ళి చేసుకుంటానని చెప్పానే కానీ మీరు తెచ్చిన సంబంధాలు నేను చేసుకుంటానని చెప్పలేదు కదా నేను పెళ్లి చేసుకోవటానికి ఇంకా కాస్త సమయం పడుతుంది అని చెప్పి అక్కడి నుంచి పైకి వెళ్ళి కార్యకర్తలతో మాట్లాడుతూ ఉంటారు అప్పుడే లక్ష్మి శ్రీనివాస్ తులసివాళ్ళు ఇంట్లో అడుగు పెట్టేస్తారు రండి వచ్చి కూర్చోండి అని బసవరాజు వాళ్ళని ఇన్వైట్ చేసి మాట్లాడుతూ ఉంటారు ఏంటి ఇలా వచ్చారు అని అడగటంతో వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే చేసి పంపించేసే త్వరగా అని బామ్మ చెప్తుంది మేము మీకు థ్యాంక్స్ చెప్పటానికి వచ్చాము మేము అరెస్ట్ అయ్యి ఉంటే మీరే కదా ఫోన్ చేసి మమ్మల్ని విడిపించింది అని చెప్పటంతో లేదని బసవరాజు కన్ఫామ్ చేసేస్తాడు అయినా మీ అబ్బాయి ఏమైనా విడిపించారేమో ఫోన్ కాల్తో విడిపించారు అని తులసి లక్ష్మి శ్రీనివాస్ చెప్తూ ఉంటారు అబ్బే మా వాడు ఇదిగో మా పెద్దోడు మహేష్ వీడికి అసలు కానిస్టేబుల్ కూడా పరిచయం లేదు అని బసవరాజు చెప్తాడు అయితే మీ చిన్నబ్బాయి అని అంటే మా చిన్నబ్బాయి ఏమో ఉండు నేను వెళ్ళి కనుక్కొని వస్తాను అని పైన ఉన్న సిద్ధు దగ్గరికి వెళ్ళి రే సిద్ధు నువ్వు మొన్న ఎవరికైనా అరెస్ట్ అయ్యి ఉంటే మనోళ్ళని విడిపించావా అని అడగటంతో ఆ శ్రీకాంత్ గారు వేరే ఒక అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే ఆ కేసుని సాల్వ్ చేశాను వాళ్ళని విడిపించాను అని సిద్ధు చెప్తాడు అయితే ఈ లక్ష్మి శ్రీనివాస్ని విడిపించింది సిద్ధు కాదనమాట అని బసవరాజు మనసులో అనుకుంటూ ఏమీ లేదులేరా నీ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటుంటే ఎవరిని విడిపించావని అడిగి తెలుసుకుందామని వచ్చాను అని బసవరాజు అంటాడు ఇక కిందికి వచ్చి మా సిద్ధు కూడా కాదని చెప్తాడు మీరెవరూ కాకపోతే మరి మమ్మల్ని విడిపించింది ఎవరు అని లక్ష్మీ శ్రీనివాస్ తులసి ఆలోచనలో పడతారు చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వెయ్యి మందికి ఒక నలభై మంది మాత్రమే సబ్స్క్రైబర్స్ తక్కువయ్యారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మరి జేఏ విడిపించారని తులసి వాళ్ళకి ఎలా తెలుస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం